హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to సోమవారం, శుభ సోమవారం, అంటే కార్తీక మాసం సోమవారం అనమాట. సో నేను రెడీ అవుతూ ఉన్నాను టకటక సోమవారం కాబట్టి. ఫస్ట్ వారం నేను దీపం వెలిగించుకోలేకపోయాను. సో గుడికి వెళ్ళి దీపం వెలిగిద్దాము సెకండ్ సోమవారం అని చెప్పేసి గబగబా రెడీ అవుతూ ఉన్నాను అనమాట శివాలయంకి వెళ్ళడానికి. సో ఇంకా మార్నింగే హెడ్ బాత్ చేసేసాము. చేసేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకుని దీపం వెలిగించేసుకున్నాము. ఇంకా మా వారు ఏమంటే పిల్లలు వదలడానికి స్కూల్కి వెళ్ళారనమాట. సో మా వారు బయట వెయిట్ చేస్తుంటాను, నువ్వు త్వరగా రెడీ అయ్యేసి వచ్చేసి కిందకి, ఇంకా ఆఫీస్కి వెళ్ళాలి కదా అని చెప్పారు. సో ఇంకా నేను కూడా నీట్గా ఇంకా రెడీ అయ్యేసి బయలుదేరదామని చెప్పేసి రెడీ అవుతూ ఉన్నాను. చిన్నగా ఇంకా మనకు కావాల్సినటివి మేకప్ ఏముంటుంది, లిప్స్టిక్, ఈ మధ్యన అలవాటు చేసుకున్న లిప్స్టిక్ అనమాట. ఇంకా కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంకా రెడీ అయిపోయాను అనమాట. ముస్తాబ్ అయిపోయాను గుడికి సింపుల్గా. ఎట్లా మనకి దగ్గరే కాబట్టి మళ్ళీ ఇంకా ఇంటికి వచ్చి మళ్ళీ కుకింగ్ చేయాలి. మార్నింగ్ కుకింగ్ అయితే ఏం చేయలేదు, ఇంకా హడావిడిగా టకటక వచ్చి కుకింగ్ చేయాలన్నమాట. సో ఇంకా అన్నీ కావాల్సినటివి తీసుకొని బయలుదేరదాం. ఇంకా మనం అక్కడ దీపం వెలిగించుకోవాలంటే ఇంకా అక్కడ కావాల్సినటివి ఉంటాయి కదా, దీపం పెట్టుకునేదానికి, అలాగే ఇంకేమైనా పసుపు కుంకుమ ముగ్గు అట్లా సంథింగ్ కొన్ని వస్తువులు అవన్నీ మనకు కావాల్సిన బాస్కెట్ ఉంటే ఇక బాస్కెట్లో పెట్టేసుకున్నాను సింపుల్గా. సో మీరు కూడా దీపం వెలిగించుకున్నారా కార్తీక సోమవారం? యాక్చువల్గా మేము ఈవినింగ్ వెళ్తామండి, మా వారు ఆఫీస్కి వెళ్తారు కదా, అందుకని చెప్పి మార్నింగ్ వెళ్తున్నాము. ఈవినింగ్ వెళ్తే కొంచెం ఎక్కువ క్రౌడ్ కూడా ఉంటుందన్నమాట అక్కడ. సో మార్నింగ్ కూడా ఎక్కువగానే ఉన్నారు. సో ఈవినింగ్ ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇంకా మా వారు కూడా ఉండరు కదా, ఎందుకు రిస్క్ తీసుకోవడం, నేను పిల్లల్ని ఒకటే తీసుకుపోయేది అని చెప్పేసి నేను మామూలుగా నేను ఒకదాన్నే వెళ్ళాను. అదే మా వారితో కలిసి మార్నింగ్ వెళ్ళాము, పిల్లల్ని స్కూల్కి పంపించేసి. ఇంకా మా వారు బయట ఉన్నారు కాబట్టి నేను ఇంకా ఇంటికి కావాల్సిన బీగాలు అవన్నీ తీసుకొని వెళ్తూ ఉన్నాను అనమాట. ఇంకా నేను ఒకటి ఇంకా నీట్గా లాక్ చేసుకొని ఇంకా బయట వెయిట్ చేస్తూ ఉన్నారు మా వారు. ఇంకా నేను డైరెక్ట్ ఇంకా వెళ్ళిపోవడమే.
ఇంకా మధ్యలో టెంకాయ తీసుకోవాలి, టెంకాయ కూడా తీసుకొని ఇంకా చెలో అనమాట టెంపుల్కి.
సో మా వారు ఉదయాన్నే మార్నింగే దీపం వెలిగించేస్తారు, కార్తీక మాసం కదా. ఇంకా కావాల్సినవి ఇంకా పువ్వులు అవి పువ్వులు కూడా తీసుకోవాలన్నమాట. సో ఇంకా మా వారైతే నా కోసం బయట వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా నేను వెళ్ళాలి, ఆయన ఏం చేస్తున్నారు నన్ను తిట్టుకుంటుంటే చాలు, ఇంకా <laughs> చాలా టైం అయిపోయిందనమాట. ఇప్పటికే టైం 9 o'clock 9:30 అట్లా అయిపోయింది. ఇంకా లాక్ చేసి చలో
వచ్చేసాను. మా వారు వెయిట్ చేస్తూ ఉన్నారనమాట నా కోసం. ఇదిగోండి వెయిట్ చేస్తూ ఉన్నారు. సో let స్టార్టా? చెంచు పట్టుకో,
Let's go. చలో.
టెంకాయ తీసుకోవాలి. పోయేదావాలి తీసుకొని పోతూ ఉన్నాను.
ఓకే.
70 రూపాయలు అంట టెంకాయ.
70.
టెంకాయ తీసుకున్నాను.
మరీ ఎక్కువ కదమ్మా.
వచ్చేసాం గుడికి దగ్గరికి. ఎంతమంది ఉన్నారో ఇప్పుడే. సో ఈవినింగ్ అయితే ఇంక అసలు కాలు పెట్టేదానికి సందు ఉండదు అనమాట, అంతమంది ఉంటారు.
ఇక్కడే ఒక సైడ్ లోపల గుళ్ళో ఏమో దీపం వెలిగించడం లేదండి, సైడు ప్లేస్ ఉంటుందన్నమాట. ఆ సైడ్లో ఒక చిన్న విగ్రహం ఉంటుంది. సో అక్కడ ఇదిగో ఈ విధంగా ఉంటుంది, అందరు ఇక్కడే వెలిగిస్తూ ఉన్నారు. సో నేను కూడా తీసుకొచ్చి అంతా సెటిల్ చేసేసుకున్నాను. ఫస్ట్ వాటర్ ఇంకా నార్మల్గా అందరికి తెలిసిందే కదా, వాటర్ చల్లుకొని అమ్మ నీట్గా మనం పిండితో పద్మం ముగ్గు అంటే మనకు నచ్చింది ఏదైనా వేసుకోవచ్చు, ఏది వస్తే అది వాళ్ళకి. ఇంకా నీట్గా ఇంకా అంతా స్టార్ట్ చేసేసాను అనమాట. ఓ పక్క ఎక్కువ మంది ఉన్నారు కదా, ఇంకా ఉండే కొద్దీ ఇంకా ఎక్కువ మంది అయిపోతున్నారు. ఇంకా నేను ప్లేట్ తీసుకురావడం మర్చిపోయాను అనుకుంటూ ఉన్నాను, మర్చిపోయాను అనమాట. ఇంక సరే ఇట్లా కాదులే అని చెప్పేసి ఆకులు తీసుకొచ్చుంటే ఆకులు కింద పెట్టి అమ్మని వెలిగించాను. ఇంకా దీపాలకి పసుపు కుంకుమతో అలంకరణ చేసేసి పువ్వులు కూడా మర్చిపోయానండి. ఇంకా వేరే మళ్ళీ పంపించి మళ్ళీ పువ్వులు తెప్పించాను మా వారి దగ్గర. ఇంకా నీట్గా మళ్ళీ ఇంటి దగ్గర నుంచి పండ్లు అవన్నీ తీసుకొచ్చుకున్నాను. ఇంకా నీట్గా ఎంచక్క అలంకరణ చేసేసి దీపం వెలిగించేసుకున్నాం అనమాట నేను మా వారు. ఇంకా మా వారు ఏమంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఒళ్ళు ఏం సర్లేదు సిక్ లీవ్ వేసేసుకుంటానని చెప్పి సిక్ లీవ్ వేసేసుకున్నారు. సో లేకపోతే మేము నైటే వచ్చేసి ఉంటాము. కానీ ఆయన సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా సిక్ లీవ్ వేసుకున్నారనమాట. హెల్త్ ఏం కొంచెం సర్లేదు అని చెప్పి. ఇంకా మేము దీపం వెలిగించేస్తూ ఉన్నాం. మా వారి దగ్గర ఒక దీపం, నేను ఒక దీపం వెలిగించాను. సో ఇంక నీట్గా ఎంచక్క దేవుడికి దండం పెట్టుకున్నాము. ఇంకా ఇక్కడ దీపం వెలిగించుకొని టెంకాయ కూడా ఇక్కడే కొట్టుకొని అమ్మన లోపల శివయ్య ఉంటారనమాట. పోయి శివయ్య దగ్గరికి మళ్ళీ పోయామన్నమాట. అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ అర్చన చేయించుకొని వచ్చాము. లోపల టెంకాయ కూడా కొట్టనివ్వరు, అందుకని చెప్పేసి నేను బయటే కొట్టేస్తాను అనమాట టెంకాయ. అంటే ఆల్రెడీ మనం దీపం పెట్టాం కదా, దీపం దగ్గర కొట్టేస్తాను. లోపల టెంకాయ కొట్టేదానికి అక్కడ పూజారి కొట్టరనమాట. సో మా వారు టెంకాయ కూడా కొట్టుకొచ్చేసారు. ఇదిగోండి సింపుల్గా చేసేసుకున్నాను. దీపం పెట్టేసుకున్నాను, చక్క దండం పెట్టుకున్నాను. ఫైనల్లీ మన కార్తీక మాసం ఆ రోజు మాత్రము 365 ఒత్తులు ఆ రోజు వెలిగిస్తాను. ఇంకా లోపలికి వచ్చి దర్శనం చేసేసుకున్నాం అనమాట. అయ్యవారు అయితే చాలా అలంకరణ చాలా అందంగా ఉన్నారు అయ్యవారు. చూసారు చాలామంది వస్తూనే ఉన్నారండి. అలాగే ప్రసాదం పెట్టారు. ఇంకా తినేసి బయలుదేరిపోయాము ఇంటికి. ఓకే అండి.
పూజ అయిపోయింది, మేము ఇంటికి బయలుదేరుతున్నాము. మా వాళ్ళకి ఏమన్నా చెప్తావా?
ఏం లేదు, అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు. రెండవ శనివారం, రెండవ సోమవారం.
సో ఇంకా మేము స్టార్ట్ అయిపోతున్నాం అండి. Okay, thank you for watching. ఉంటాను, బాయ్ బాయ్, టేక్ కేర్ అండి అందరికీ. Bye bye.